Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సీఎం రేవంత్ రెడ్డి మరియు దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి చిత్రపటానికి బుధవారం చిన్న చింతకుంట మండల కేంద్రంలోని బస్టాండ్ కూడలిలోని మహాత్మా గాంధీ విగ్రహం ముందు మండల దళిత సంఘం అధ్యక్షులు ఎస్ శేఖర్, జి పిలోగ్, ఎస్ సుందర్ తదితర నాయకులు క్షీరాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అసెంబ్లీలో కులగణన, ఎస్సీ వర్గీకరణ సాహసోపేత నిర్ణయమని పేర్కొన్నారు.
నిన్న అసెంబ్లీ ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి అంతకుముందు మంత్రివర్గ సమావేశంలో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా మంత్రివర్గం తీర్మానం చేయడమే కాకుండా దాన్ని చట్టబద్ధత కల్పిస్తూ నిన్న అసె ప్రత్యేక అసెంబ్లీలో ఆ బిల్లు ప్రవేశపెట్టడం, చట్టబద్ధత కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ బిల్లు విజయవంతంలో కృషి చేసిన ఎమ్మెల్యేలందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు. ఈ ఈ రాష్ట్ర శాసనసభ ప్రస్తుత ప్రభుత్వంలో ప్రాతినిధ్యం వహిస్తున్న మన గౌరవ శాసనసభ్యులు జిఎంఆర్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై మాదిగా, జై మాదిగా.
మన రేవంత్ రెడ్డి గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మన ఎస్సీల కోసం ఎన్నో రోజుల నుంచి పోరాటం చేసి ఉద్యోగాల్లో చాలా నష్టపోయినాము. వారిని నిన్న దినమందు వాళ్ళు అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి ఆమోదం చేస్తున్నందుకు మేము కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాము. మన జిఎంఆర్ గారికి మన
నిన్న అసెంబ్లీ ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి అంతకుముందు మంత్రివర్గ సమావేశంలో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా మంత్రివర్గం తీర్మానం చేయడమే కాకుండా దాన్ని చట్టబద్ధత కల్పిస్తూ నిన్న అసె ప్రత్యేక అసెంబ్లీలో ఆ బిల్లు ప్రవేశపెట్టడం, చట్టబద్ధత కల్పించడం జరిగింది.
అందరూ
జై రేవంత్ రెడ్డి, జై రేవంత్ రెడ్డి, జై జిఎంఆర్.
అయినా మమ్మల్ని ఎవరిని గుర్తించ గుర్తించలేకపోయినా రేవంత్ రెడ్డి గారు ఎస్సీలను గుర్తించి వాటిని శాసనసభలో ఒక బిల్లును ఆమోదం చేస్తున్నందుకు మా పైన చూపిన ప్రేమను బట్టి మాకు తొమ్మిది శాతం రిజర్వ్.
ఎంతో ఎంతో ధైర్యం చేసి ఈ యొక్క రిజర్వేషన్ బిల్లును పాస్ చేయించి మరి మా యొక్క మా యొక్క జాతి.
ఎస్సీ వర్గీకరణకై గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా జరుగుతున్న ఉద్యమాన్ని గుర్తించిన ప్రభుత్వాలు, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు గత ఆగస్టు ఒకటిన ఏబిసిడి వర్గీకరణ చేయాలని సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. సుప్రీంకోర్టు తీర్పును అమలు చేసే దిశగా తీర్పు వచ్చిన గంటలోపే మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా నాడే ఎస్సీ వర్గీకరణను, ఏబిసిడి వర్గీకరణను, రిజర్వేషన్లను తామే తొలిగా అమలు చేస్తామని నాటి అసెంబ్లీ సాక్షిగా వారు అసెంబ్లీలో ప్రకటించడం జరిగింది. వారి ప్రకటన నెరవేరుస్తూ ఈ వర్గీకరణకు చట్టబద్ధతను కల్పించాలనే ఉద్దేశంతో నిన్న ప్రత్యేక అసెంబ్లీ సమావేశాన్ని వారు ఏర్పాటు చేయడం జరిగింది. అసెంబ్లీ సమావేశాల కంటే ముందుగా మంత్రివర్గ సంఘంతో భేటీ అయ్యి మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేసి అందులో వారు ఎస్సీ వర్గీకరణ న్యాయమైన డిమాండ్ కాబట్టి మొదటగా భారతదేశంలోనే చట్టబద్ధత కల్పించే అదృష్టం మనకే దక్కింది కాబట్టి తప్పకుండా దీనికి ఒక చట్టబద్ధత కల్పించాలని వర్గీకరణను ఏదైతే వారు ప్రత్యేక కమిషన్ షరీఫ్ కమిషన్ వేశారో ఆ కమిషన్ సిఫార్సు మేరకు నిన్న మంత్రివర్గంలో చర్చించి మూడు వర్గాలుగా ఈ యాభై తొమ్మిది కులాలను విభజన చేసి ఒక్కొక్క వర్గానికి ఇంత రిజర్వేషన్లు ప్రకటించడం జరిగింది. దీనికి చట్టబద్ధత కల్పిస్తూ నిన్న మంత్రివర్గ ఉపసంఘం మీటింగ్ అనంతరం శాసనసభలో ఈ బిల్లును ప్రత్యేకంగా ప్రవేశపెట్టి దాన్ని సంపూర్ణ మద్దతు తెలిపి ఆమోదింపజేసి అతి త్వరలో దానికి చట్టబద్ధత కల్పించి ఈ రాష్ట్రంలోనే మొదట సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయాలని, ఎస్సీ వర్గీకరణకు ఏబిసిడీల వర్గీకరణ చేస్తున్నామని ప్రకటన చేయడం ఎంతో సంతోషకరం. కాబట్టి ఈరోజు మన చిన్నచింతకుంట ఎంఆర్పిఎస్ మండల నాయకులు, దళిత సంఘం నాయకులు అందరం కలిసి రేవంత్ రెడ్డి గారికి, శాసనసభ్యునికి, తర్వాత మంత్రివర్గానికి అందరికీ కూడా పాలాభిషేకం వేయాలని మన చేయాలని అనుకుని ఈరోజు పాలాభిషేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ పాలాభిషేకాన్ని విజయవంతంగా జరిగించాం. ఈ కార్యక్రమంలో భాగస్థులైన మా గ్రామ మండల నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.